ఆయన కళ్ళ నిండా నీళ్ళని చూసి, గుడ్డ నిండా నీళ్ళని చూసి ఈయన లేచి ఉరుకుతుంది. ఉరికిపోతే తన కొనకొంగుతోటి ఇట్లా అద్దుతుంది.
హ్మ్.
ఏమండి మహనీయులు, మహాత్ములు, ధర్మాత్ములు, సత్వాత్మ పరిపాలకులు, అన్ని విషయాలు నీకు తెలుసు, అన్ని శాస్త్రాలు తెలుసు, అన్ని కథలు తెలుసు, మీరు బాధపడడం ఏమిటండి? కర్మ, మనం కర్మ అనుభవించాలి. భూమి మీద జన్మ ఎత్తినందుకు కర్మ అనుభవించాలి. అటువంటి మీరు బాధపడడం ఏమిటి అని చెప్పి ఆమె కళ్ళు వచ్చేట వరకు నేను చేసిన చిన్న పొరపాటు వల్లనే కదా నా కుటుంబము, నా బంధువులు, నా స్నేహితులు అందరూ బాధపడుతున్నారు, అందరూ బాధపడుతున్నారు ఆయన అని నాకు బాధ అనిపించి ఇట్లా అనిపించిందంటే సాక్షాత్ భగవంతుడే మన దగ్గర ఉంటాడు. అంటే శ్రీకృష్ణుడు ఎప్పుడు దగ్గరనే ఉంటాడు.
శ్రీకృష్ణుడు.
కృష్ణా నది ఆలస్యం ఉరికొస్తాడు, మన దగ్గరికి రాడు కానీ వాళ్ళ దగ్గరికి వస్తాడు.
మనకు
అంత పవిత్రంగా ఉన్న మనకు సాక్షాత్ భగవంతుడే దగ్గర ఉండగా మనకు ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి అనేటారు. అప్పుడు ద్రౌపది దేవి కృష్ణ అని ప్రార్థన చేసే వరకు ఆయన అక్కడ దిగుతాడు.
ప్రార్థిస్తారు. హ్మ్.
దిగి, అమ్మా ఇది సప్తనది సంగమం, ఏడు నదుల కలయిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కనుక పంచార రామాలు కనుక ఒక్క రామం కనుక శివ శివప్రతిష్ఠ చేస్తే నీ కోరికలు మొత్తం నెరవేరుతాయి, నీవు ఏదనుకుంటే అది నెరవేరుతుంది, అందుకోసం మంచి ప్రతిష్ఠ చెయ్యి అంటాడు.
ఆ!
సరే మంచిది, మనం ఓ ముహూర్తం పెట్టుకుంటామమ్మ దేనికైనా కానీ, ఓ ఇల్లు కట్టినా కానీ, ఆ తర్వాత గృహప్రవేశానికి కానీ, లేకపోతే పెళ్ళిళ్ళు అయితే కానీ, ప్రయోజనాలు అయితే కానీ, ఓ వ్యాపార సంస్థలు కానీ, దేనికైనా ముహూర్తం పెట్టుకుంటాం.
ఆ!
పదకొండు నలభైకో, పదకొండు ఇరవైకో, ఎనిమిదిన్నరకో, తెల్లవారుజామున ఎప్పుడు ముహూర్తం. కానీ మనం ఆ టైం పెట్టుకుని ఈయన కూడా ఆ ముహూర్తం పెట్టుకున్నాడు. అరే ఈ టైంకు మనం లింగ ప్రతిష్ఠ చేయాలి, ముహూర్తం పెట్టుకున్నాం.
చేశాను.
అయితే నిజంగా కూడా మానవులం కష్టపడడానికి కారణం ఒకటి ముహూర్తాలను ఎగగొట్టడమే. కలియుగంలో ఎగగొట్టడం. పదకొండు నలభైకి పెళ్లి పెట్టుకుంటాం, మీరు చేసేది పన్నెండున్నరకు. ఫోటోలు రాలేదని కొద్దిసేపు ఆపుతారు, బట్టలు కట్టుకోలేదని కొద్దిసేపు ఆపుతారు, ఇది చేయలే అది అని కష్టపడేది అదే కారణం. ఆ ముహూర్త టైంకు చేయనందుకే ఈ కష్టాలు ప్రారంభం. మానవ ముహూర్తం అనేది చాలా పెట్టుకొని ఇరవై ముప్పై మంది కూర్చుంటారు, ఆయన ప్రాణం తిని ముహూర్తం పెట్టించుకుంటారు, మంచి పనే చేసి, కానీ పాటించడం మాత్రం పాటించరు. అవునా వాస్తవమే.
అవును. కరెక్టే.
అట్లా అయ్యేటి వరకు ఈయన ఓ ముహూర్తం పెట్టుకున్నాడు, ధర్మరాజు ఓ ముహూర్తం. ప్రతి ఇంటికి ఒక పురోహితుడు ఉంటాడు, నీకు కూడా ఒక పురోహితుడు ఉంటాడు, అర్చకుడు ఉంటాడు, అయ్యగారు ఉంటాడు, ప్రతి ఇంటికి అయ్యగారు ఉంటాడు, ఇంటి ఇంటి అయ్యగారు. అట్లా వీళ్లకు దౌమ్యుల వారను మహనీయులు ఉంటారు.
హుహు.
ఆయన అడగంగానే ఆయన వచ్చి ముహూర్తం పెడతాడు, ఈ ముహూర్తానికి ప్రతిష్ట చేద్దామని చెప్తాడు. సరే అటు లింగాలు తేవాలి, లింగాలు మన దగ్గర అవైలబుల్ కాదు, కాశీలోనే దొరుకుతాయి, అక్కడ దొరుకుతాయి, కాశీకి పోయి తేవాలి.
హ్మ్.
ఈ ముహూర్త టైంలో తెచ్చేవాడేవుడు, అంత రగిన పోయి తెచ్చేవాడేవుడు, ఒక భీముడు తప్పిస్తే ఎవరు పోలేరు.
తే
కానీ భీమునికి అన్ని గుణాలు కా లింగం తీసుకురా, ఈ ప్రతిష్ట చేయాలి ఇప్పుడు అని చెప్పాడు.
హ్మ్.
మంచిదన్నయ్య, నీ ఆజ్ఞ ప్రకారంగా నేను చేస్తా అని చెప్పి వాయువేగ మనోవేగంతో పోతాడు. పోయి తిప్పలా పడతాడు, పోయి అక్కడ పోయి లింగం దగ్గరకు పోయి చూస్తాడు. లింగం దగ్గరకు పోయి చూస్తారు, ఒక లింగం చూస్తే ఇంకో లింగం ఇంకా మంచిగా కనపడుతుంది, అర్థమైంది.
హ్మ్. ఆ!
ఆ లింగం చూస్తే ఇంకో లింగం ఇంకా బాగా కనపడుతుంది.
ఇంకోలా. ఆ!
అట్లా ఐదు లింగాలు, ఆరు ఐదు లింగాలు మంచిగా కనపడతాయి. ఏ లింగం తీసుకోపోయేసరికి ఏమని ఐదు లింగాలు తీసుకున్నాడు, ఐదు తీసుకున్నాడు, చేత పట్టుకున్నాడు, బలాఢ్యుడు తీసుకున్నాడు, చక్కగా బయలుదేరి వస్తున్నాడు.
హ్మ్.
ఇక్కడ ముహూర్త టైం అయిపోతుంది, ఈయన రాడు, భీముడు రాడు.
హ్మ్.
ధర్మరాజు ఏం చేయాలి అప్పుడు అని చెప్పి ముహూర్త టైం ప్రతిష్ట చేయాలి అని చెప్పి ఏం ఏం తెలియక తెలియక కృష్ణుని తట్టు చూస్తాడు, బాబా ఏమిటి అంటే అంటే అక్కడ యాప చెట్టు పెట్టింది.
ఇసుకలింగం ఇటు చూడు. ఆ!
ఆ యాప చెట్టును నరికి ఆ ముగ్గురు ప్రతిష్ట చేయమని చెప్తాడు.
ఓహ్!
అదే సంగమేశ్వరాలయము.
ఆహాహా! ఓహ్!
ఆ నదిలో మునిగిపోయింది, నదిలో నీళ్ళల్లో ఉంది,
నదిలో ఉంది ఇప్పుడు అది. ఆ!
నదిలో ఉండిపోయింది.
పై జెండా కానొస్తుంది,
సముద్రం.
ఆ!
ఇక్కడ ఒక రేలింగ్ కట్టారు పైకి.
కానీ ఇప్పుడు చె- ఆ వేప చెక్కతో చేశారు కదా లింగం. అది ఆ అంటే అంటే ఇన్ని నెలలు నీళ్ళల్లో ఉంటుంది
నేను చెప్పు.
నెలలు కాదు, సంవత్సరాలు.
కదా! సంవత్సరాలు నీళ్ళల్లో ఉంటుంది.
సంవత్సరాలు ఇప్పటికే పన్నెండు వందల ఏళ్ళు
అంటే తడవలేదా అని.
ఆ! అంటే ఆ తడుచుడు కాదు, ఖరాబ్ అవ్వలేదా అని.
నేను అని నిలబడి చెప్తాను అని ఆ యాప చెట్టును నరికి ఆ ముగ్గురు ప్రతిష్ట చేసి ప్రతిష్ట చేసిన వరకే భీముడు ఆగమేఘాల మీద వచ్చే వచ్చే తీసుకొని వచ్చి ఐదు లింగాలు పట్టుకుని వచ్చే వచ్చేటవరకు ఈయన ప్రతిష్ట చేసి ఆరతి ఇచ్చే ఆరతి ఇస్తుంది.
ఆ! తీసుకొచ్చింది. అవును. హ్మ్.
ఈయన కోపం వచ్చి, ముందే కోపిష్టి మనిషి, కోపం వచ్చిన వాడు ఎవరు అత్త మామ బావ తండ్రి ఆ తల్లి తల్లి ఇవన్నీ వాడు కోపం వచ్చి తిట్టడం పని.
అవునవును. కూర.
ఇరవై నన్ను పంపిస్తుంది అష్ట కష్టాల పడి కాసిపోతే ఐదు లింగాలు తీసుకొస్తే తీసుకొస్తే నువ్వు ప్రతిష్ట చేయకుండా అప్పుడే నువ్వు ప్రతిష్ట చేయి, కొద్దిసేపు ఆపింటే మీ తాత జాయిగా ఉన్నట్టు నేనుండి నైవేద్యం టైం అయిందని నేను మూస్తే అనుకో, నువ్వేమిటి అయ్యగారు ఒక నిమిషం చూస్తే నా తాత జాయిగా పోయినాడు ఊరాని ఊరు తిడతారు, ఊరేమో మనసులోనే కొట్టుకుంటారు, కానీ పాపం వస్తారు తిట్టుకుంటూనే పోతారు.
ఆ!
అవునా లేదా? ఆయన ముందే కోపిస్తున్నాడు, తిడతాడు, తిట్టి కోపంలో చేతులు ఉన్న లింగాలు ఉన్నాయి కదా, కోపం మీద ఇసిరి పారేస్తాడు.
ఆ!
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 అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఐదు లింగాలు పడతాయి.
ఐదు లింగాలయినాయి.
ఐదు లింగాలు సోమేశ్వరం, సిద్ధేశ్వరం, కపిలేశ్వరం, మల్లేశ్వరం, భీమేశ్వరం,
ఆ! ఆహా!
ఓహ్!
ఐదు లింగాలు.
ఆహా!
అన్నీ రెండు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి.
ఆహా!
ఎంత
ఆహాహా!
ఆ!
రెండు రెండు కిలోమీటర్ల దూరం అన్ని నదీ పరివాహక ప్రాంతంలో అన్నీ మునిగిపోయి
ఆహా!
ఆహా!
మునిగిపోయి బయటికి కట్టింది. ఆ సోమేశ్వరమే మీరు పోయే దగ్గరికి పోయేది కానీ సోమేశ్వరం
ఆహా! సోమశిల.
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 ఐదు సోమశిల దాన్ని
ఆ! హ్మ్.
ఆ!
అక్కడి నుంచి అన్నీ మీరు చూడొచ్చు, చేయొచ్చు, చెందొచ్చు. అయితే ఇవల్ల కనపడవు, సోమేశ్వరుడు ఒక్కడు.
ఒకటి.
కనబడు
ఈ ఏటి కృష్ణానదిలో మాత్రం పడవ ప్రయాణం చేయండి, అగో అగ్రదేశుడు సంగమేశ్వరం అని చూపిస్తారు
ఆహాహా!
అచ్చా!
చూపిస్తారు. ఆ నీళ్ళల్లో ఏం కనపడదు,
ఆ!
జెండా కనిపిస్తదదే.
నీళ్ళే, ఏ జెండా కనపడుతుందో లేదో కానీ నేను పోయినప్పుడు కనపడ్డది అని.
ఆ! అంతే. అదేలే. అదే. మన మన
ఆ తర్వాత అట్లా యాపం చేసినాక అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు, బాబా ఎందుకు బాధపడుతున్నావు, ఫస్ట్ నువ్వు తెచ్చిన లింగానికి భీమలింగానికి పూజ చేస్తేనే ఆ పుణ్యఫలితం దక్కుతుందని నీకు వరం ఇస్తున్నా అంటాడు.
ఆ!
ధర్మరాజు చేసిన దానికి నువ్వు చేసిన దానికి అని ఆయన దాని ముందర ఆ సంగమేశ్వరం ముందర భీమలింగం అని ఉంటుంది. ఆ భీమలింగాన్ని ప్రతిష్ఠ చేసి చేసి అన్నీ చేసినాక ఆయనకు దండం పెట్టుకుని పుణ్యఫలం దక్కుతుంది.
ఆహాహా!
తర్వాత యాపమొద్దు చెట్టు ఎక్కడైనా సరే నీళ్ళల్లో ఉంటే చెడిపోవాలి,
హ్మ్.
హ్మ్.
అవును.
హ్మ్.
అయిపోవాలి. కానీ రాయి అయినట్లు అయింది ఆ లింగం.
ఆహాహా!
ఏళ్ళు పెట్టి ఇట్లా చూడవచ్చు, అర్థమైందా?
ఆహా!
ఏళ్ళు పెట్టి చూడొచ్చు. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మేలో, జూన్లో రాండి ఒకసారి,
అవును. చూసినాము.
హ్మ్.
మే లోపల రాండి, మంచి ఏళ్ళు పెట్టి ఇట్లా చూడొచ్చు.
ఆ! నీరు నీరుండదు కాబట్టి నీళ్ళుండయి పోవచ్చంట గదా!
నీళ్ళు ఉండదు, నడ పోతే ఇక్కడి నుంచి అంత దూరం నడవాలి, ఒక ఫర్లాంగ్ నడవాలి.
అవును. అవునంట. ఆ! అచ్చచ్చ!
దాన్ని మీకు పవిత్రంగా సేమ్ కేదార్నాథ్ దేవాలయం స్ట్రక్చర్ ఎట్లుందో అట్లే ఉంది.
ఆహా!
మొత్తం బిక్కపోయి కర్నూలులో కట్టింది,
హ్మ్.
ఆ!
హ్మ్.
అది మొత్తం తీసి కర్నూలులో కట్టింది, కర్నూలు జిల్లా
ఆ! ఎక్కడ కర్నూలు? మనకి ఇందులో గూగుల్‌లోనేమో కర్నూలనే చూపిస్తుంది. సంగమేశ్వరదంటే కర్నూలని చూపిస్తుంది.
కర్నూలు అట్లా.
ఆ!
కానీ ఇక్కడి నుంచి నీకు ఏ నా రెండు కిలోమీటర్లు ఏ కృష్ణానది అట్లా
అదే. ఆహా! కృష్ణా నది.
ఆహా!
ఎంత
ఆ!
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 ఓకే.
గూగుల్లో అట్లా చూస్తుంది.
హ్మ్.
అటువంటి ఒక పవిత్రమైన లింగం కాబట్టి దీనికి ఈ ప్రాంతం అంతా శ్రీకృష్ణ పరమాత్ముడు సంచరించిండు కాబట్టి దీనికి దైవభూమి అని పేరు. లక్ష్మీ నృసింహవరద గోవిందా.
నరసింహస్వామికి గోవింద.
కడిగి ఉన్నందరు.
శిల్పాటం నరసింహస్వామి.